నేను ఈ మధ్య అందరూ బొక్కలు ఇస్తాను, బొక్కలు.
నీదే అనుకున్నా స్వామి. ఇంకా డబ్బులు పెడతాను, డబ్బులు
శివ రా శేఖర్.
మళ్ళా.
Thank you. శంకరన్న.
అదే బయటే ఉన్నారా?
అడ్డంది గ్రూప్ ఫోటో. అన్న ప్రసన్నత దీపు ఒక వీడియో. అన్న ఒక వీడియో తిన.
ఈ మొక్క తీసుకుపోయి నీ పెరట్లో నాటాలా. ఈ మొక్క ఎలా ఎదుగుతాదో నువ్వు అంచెలంచెలుగా ఎదగాల.
నువ్వు కూడా అట్లా
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
చాలా బాగుంది.
ఆడ చూడు.
Very good.
ఇల్లే మొత్తం కారకులు, సంస్థాన అధిపతులు.
ప్రవాసాంధ్రులు అనేవాళ్ళు ఈ ప్రవాసాంధ్ర బీమా చేపించుకుంటే వారికి ఎటువంటి కష్టం వచ్చినా అక్కడ న్యాయపరంగా కానివ్వండి, లేదా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా అన్ని దానిలకు ఈ ప్రవాసాంధ్ర బీమా అనేది పనికొస్తుంది. దీంట్లో ఈ ఏపీ ఎన్ఆర్టీ అనే విభాగంలో చాలా విభాగాలు ఉన్నాయి. పోలీస్ సమస్య కానివ్వండి, మీ ల్యాండ్ సమస్య కానివ్వండి, ఏది వచ్చినా ఇప్పుడు రాష్ట్రానికి ఎట్టయితే వ్యవస్థలు ఉన్నాయో పోలీస్ డిపార్ట్మెంటు, ఒక ఐఏఎస్ ఆఫీసరు, అదే విధంగా ఎన్ఆర్ఐల కోసం ప్రత్యక్షంగా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో, లాయర్లతో అందరితో పెట్టి ఈ ఏపీఎన్ఆర్టీ అని చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. ప్రవాసాంధ్రులు అనేవాళ్ళు ఏ సమస్య ఉన్నా ఆ ఏపీఎన్ఆర్టీ ద్వారా పరిష్కరించుకో.
అట్లే చూస్తే చెప్పండి.
అంటే చూస్తా
నారా చంద్రబాబు నాయుడు గారు నెంబర్స్ ఎక్కడైనా ఇరుక్కున్నామో, మాకు ఏదైనా జరిగింది, ఆ నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వెంటనే స్పందించి అక్కడ ఉండే వాళ్ళు కాంటాక్ట్ చేసి ఇదంతా ప్రవాసాంధ్ర బీమా వెబ్సైట్, దీంట్లో అన్నీ ఉంటాయి, మెంబర్షిప్ ప్లస్ అన్నీ ఉంటాయి.
ఇంకా క్లోజ్ చేయ రాకేష్.
ప్రవాసాంధ్ర.
ప్రవాస.
గౌస్ నగర్లో ఉన్నటువంటి టిడిపి కార్యాలయం సంవత్సరం పూర్తి చేసుకుంది కాబట్టి ఈరోజు కేక్ కటింగ్ మన NRI రహంతుల్లా అన్న గారి ఆధ్వర్యంలో జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే NRI రహంతుల్లా అంటే ఒక బ్రాండ్ మాదిరి కడపలో, అంటే ఎన్ఆర్ఐలకు మేలు అన్ని విధాల నేనున్నానంటూ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన NRI రహంతుల్లా అన్న గారు. ఎంతోమంది గల్ఫ్లో బాధపడే వాళ్ళని కూడా అన్నగారు నారా లోకేష్ గారి వరకు, అంటే మన ఎమ్మెల్యే గారి తరఫున, వాసన్న గారి తరఫున నారా లోకేష్ గారి వరకు తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ పడుతున్న బాధల నుంచి విముక్తి ఎంతోమందిని మన NRI రహంతుల్లా అన్న సమక్షంలో జరిగింది. అదేవిధంగా లోకల్లో కూడా గౌస్ నగర్లో కూడా ఏ సమస్య ఉన్నా కూడా నేనున్నానంటూ ఆయన ముందుకు వస్తున్నాడు. సచివాలయంలో ఏమైనా సమస్యలు ఉన్నాయో అతనే సొంతంగా వెళ్ళి చాలా వరకు ఇక్కడ తీర్చినాడు. కేవలం గల్ఫ్లో ఉండి తన కుటుంబాని కోసం కష్టపడి గల్ఫ్లో స్థిరపడి ఆ స్థిరత్వం అక్కడే కాదు ఇక్కడ ఇప్పుడే కూడా ఉపయోగపడాలని చెప్పి కడపలో కూడా పార్టీ ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి అన్ని విధాల ఇక్కడున్న లోకల్గా ఉన్న ప్రజలను, ఎన్ఆర్ఐలను అందరినీ ఆదుకుంటున్న మన NRI రహమతుల్లానికి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఈ కార్యాలయం చూడొచ్చు. ఒక సంవత్సరం ముందు మన గౌరవ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మరియు వాసన్న గారి సమక్షంలో ఈ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇది కమర్షియల్ ఏరియా, మీరు ఒకసారి గమనిస్తే ఇది కమర్షియల్ ఏరియా. ఇది కనుక రెంట్కి ఇస్తే కనీసం అంటే 10,000 డబ్బులు ఇస్తారు. ఈ 10,000 డబ్బు అంటే నెలకు అన్న 10,000 డొనేట్ చేసినట్టే పార్టీ కోసము. దాంతోపాటుగా అన్న టైం కూడా చాలా వరకు ఇక్కడ స్పేర్ చేస్తున్నారు. ఇలాంటి కార్యకర్తలు ఉండడము మన పార్టీకి ఎంతో బలము. అన్నను చూసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇట్లనే ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా NRI రహంతుల్లా అన్నగారు కూడా రాబోయే రోజుల్లో మంచి ఉన్నతమైన స్థానాల్లో చేరుకోవాలని, మనలో మనమంతా కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ NRI విభాగం కార్యాలయం స్టార్ట్ చేసి ఒక సంవత్సర కాలం పూర్తయింది. ముఖ్యంగా ఈరోజు మేమంతా ఈ కార్యక్రమం చేసుకోవడానికి కారణం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నా కూడా అనుక్షణం ప్రతిక్షణం తెలుగువారి గురించి ఆలోచించే నాయకుడు ఎవరన్నా భారతదేశంలో, రాష్ట్రంలో ఉంటారు నేను చెప్తా, భారతదేశంలో తెలుగువారి గురించి ఆలోచించే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పొచ్చు. లాస్ట్ టైం దుబాయ్కి వెళ్ళనివ్వండి, ఆయన లండన్ వెళ్ళనివ్వండి, ఎక్కడ వెళ్ళినా కూడా విపరీతమైన ప్రజాదరణ ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అంటే ముఖ్యమంత్రి గారు కాబట్టి తెలిసిన అక్కడెక్కడ వస్తారు. కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా పెట్టుబడులే లక్షణంగా చేసుకొని ఆయన ప్రపంచ దేశాల పర్యటన చేయడం జరుగుతుంది. ఇందులో ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే ప్రవాసాంధ్రుల కోసం ఆలోచించి తెలుగువారు అనేవాళ్ళు బయట దేశాలకు వెళ్ళి కష్టపడి పనిచేస్తున్నారు. అక్కడ వీళ్ళకి ఏదన్నా జరిగితే, ఏదైనా ప్రమాదాలు జరగనివ్వండి, లేదా అక్కడ ఇన్సిడెంట్లు ఏదైనా ఇరుక్కునివ్వండి, న్యాయ సలహాలు కానివ్వండి, దీనికోసం ప్రవాసాంధ్ర బీమాని లాస్ట్ టైం ప్రభుత్వంలో స్టార్ట్ చేయడం, అది చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసినారు. దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ ఇప్పుడు ప్రవాసాంధ్ర బీమాని ఆయన మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ కార్యాలయం స్టార్ట్ చేసింది ఎందుకు అంటే, నేను గత 30 ఏళ్ళ నుంచి కోవిడ్లో ఉన్నాను. తెలుగువారి పడే కష్టాలు, తెలుగువారి అంతా నేను చూశాను కాబట్టి నేను ఇక్కడ ఇండియాలో వచ్చి స్థిరపడతాను, నిలబడిపోయినాను. కాబట్టి నేను కూడా నా వంతు సాయంగా అందరికీ సాయం అందించాలని ఈ ఆఫీస్ పెట్టి తెలుగువారు ప్రవాసాంధ్రులు ఎక్కడ కూడా మీకు ఏ కష్టం వచ్చినా నాకు కాల్ చేస్తే మాకు విజయవాడలో ప్రధాన కార్యాలయం ఉంది, అక్కడ వాళ్ళకి తెలియజేయడం కానివ్వండి, ఇక్కడ ఎమ్మెల్యే గారి ద్వారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళనివ్వండి, ఇలా చేసి మేము చాలా కేసులు సాల్వ్ చేశాము.
వాళ్ళు కష్టాలు ఉంటే కొంతమందికి జీతాలు ఇవ్వక, కొంతమందికి తిండి పెట్టక, ఇట్లా చాలామంది ప్రవాసాంధ్రులు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మాకు తెలియజేసినప్పుడు దాని మీద వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళను ఇక్కడికి తెప్పించడమా లేదా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడమా చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యాలయం ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన యొక్క పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజలకు సహాయపడతామని తెలియజేస్తున్నాను.
గత 30 సంవత్సరాల కాలంగా పార్టీ కోసం అహర్నిశలు అంకితభావంతో పనిచేసిన మా మిత్రుడు రహంతుల్లా గారికి ఈరోజు ప్రత్యేకంగా ఒక సంవత్సర కాలమైంది NRIల విభాగం అని ఒక ఆఫీస్ ఓపెన్ చేసి, ఈ సందర్భంగా ఒక సంవత్సరం అయినందున మా యొక్క బ్రదరు రహంతుల్లా గారు యొక్క సేవలు ఈ గౌస్నగర్ నియోజకవర్గ ప్రజలే కాకుండా కడప నియోజకవర్గంలోనే కాకుండా దేశ విదేశాల్లో, ప్రపంచంలో, దుబాయ్లో ఉన్న, కువైట్లో ఉన్న తెలుగువారికి కూడా సర్వీస్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. Thank you.